సందీప్ అయితే వాళ్ళ అమ్మ శ్రీలతతో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, ఆ సీతాకాంత్ని చంపే ప్లాన్ అయితే నేను వేసేసాను, ఇక మనం స్టార్ట్ చేయాల్సిందే అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రామలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మా ఆయన్ని చంపడానికి ప్లాన్ వేశారా? మీకు ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తారు? అయినా నేను ఉన్నంత వరకు మా ఆయన్ని ఎవరు ఏమీ చేయలేరు, ఏమీ అనలేరు, అసలు టచ్ చేయలేరు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. దాంతో అక్కడ ఉన్న సందీప్ అయితే నేను నీ భర్తని చంపేస్తాను అని చెప్పి అంటాడు. అది వినగానే రామలక్ష్మి సందీప్ చంప పగలగొడుతుంది. దాంతో శ్రీలత అయితే ఏయ్ అని అంటుంది. మీ మాట ఇంకొకటి బయటకు వచ్చిందంటే ఆ దెబ్బ మీ మీద పడుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి రామలక్ష్మి శ్రీలతకి సందీప్ ఇద్దరికి కూడా వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చాక శ్రీలత సందీప్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సీతాకాంత్ అయితే బయటికి వెళ్ళడానికి బయలుదేరతాడు. ఇక సీతాకాంత్ వెళ్తూ ఉంటే రామలక్ష్మి అయితే అడ్డుకొని, ఏమండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఏమండి మీరు బయటికి వెళ్ళకండి, మీరు బయటికి వెళ్తే మిమ్మల్ని చంపే ప్లాన్లు బోల్డ్ అని వేశారండి అని చెప్పి అంటుంది. అది వినగానే సీత అయితే ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, మిమ్మల్ని చంపడానికి మీ తమ్ముడు ప్లాన్ వేశాడండి, అందులో భాగం మీ అమ్మకు కూడా భాగం ఉందండి, దయచేసి నా మాట వినండి, అర్థం చేసుకోండి, మీరు ఇక్కడి నుండి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సీతాకాంత్ అయితే రామలక్ష్మి నోర్మోయ్, నువ్వు మారుతావని ఎన్నాళ్ళు నేను చూశాను, కానీ నువ్వు మారలేదు కాదు కదా, మళ్ళీ ఇంకా ఇంకా నిందలు మా అమ్మ మీద వేస్తున్నావు, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లో నుండి మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి సీతాకాంత్ అంటాడు. అది వినగానే రామలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారి నేను చెప్పేది వినండి ప్లీజ్ అండి అని సీతాకాంత్ మీద పడి అడుగుతూ ఉంటుంది. అయినా సరే సీతాకాంత్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేదా, ఎన్నాళ్ళు నువ్వు మారుతావేమోనని ఇక్కడ ఉండనిచ్చాను, కానీ నువ్వు మారే ఛాన్సెసే లేవు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి రామలక్ష్మిని దగ్గరుండి మెడపట్టుకొని బయటకు గెంటేసి డోర్ వేసేస్తాడు సీతాకాంత్. దాంతో రామలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. Please subscribe.